Hi friends, welcome to my channel. My name is V Krishnaveni. ఈరోజు మౌనిక బర్త్డే అండి. ఎంత గ్రాండ్గా చేశారు చూడండి. కేక్ కటింగు, బెలూన్లు ఎంత బాగా డెకరేషన్ చేశారు చూడండి. అమ్మాయి ఇంటికి అందమండి, మహాలక్ష్మిలాగా ఎంత బాగుంది చూడండి అమ్మాయి. బర్త్డే చాలా ఎంత బాగా చేశారు చూడండి. ఆ ఫ్రెండ్స్ అందరిని పిలిచింది మౌనిక, ఫ్రెండ్స్ అందరిని పిలిచి కేక్ కట్ చేసి వాళ్ళ పెద్దమ్మ గారు ఊర్లో చుట్టాలు వచ్చారు. ఎంత బాగా చేశారు చూడండి ఫంక్షన్, బర్త్డే ఫంక్షన్.
Thank you చెప్పు ఆంటీ.
మౌనిక ఎంత అందంగా ఉంది చూడండి. డెకరేషన్ చాలా బాగా చేశారు కదా. వాళ్ళ అమ్మగారు కేక్ తినిపిస్తున్నారు. వాళ్ళ అమ్మ రమ గారు, వాళ్ళ నాన్నగారు రవి గారు మౌనిక బర్త్డే ఎంత బాగా ఎంత గ్రాండ్గా చేస్తున్నారు చూడండి. పుట్టినరోజు శుభాకాంక్షలు మౌనిక. మౌనికకి అందరం పుట్టినరోజు శుభాకాంక్షలు, బర్త్డే విషయం చెప్తారండి. చంద్రిక, మహి, చంద్రిక అందరూ కూడా, మూర్తి గారు అందరూ పాల్గొన్నారు బర్త్డే వేడుకల్లో. బర్త్డే వేడుకలు ఎంత బాగా చేశారు చూడండి. మూర్తి గారు, చంద్రిక గారు, మహి, ఫ్రెండ్స్ అందరూ, సంధ్య గారు. Thank you, thank you for watching. అందరికి ధన్యవాదాలండి. Thank you.